మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. పద్నాలుగో శ్లోకం స్తుతి శతకం నుంచి నలభై ఎనిమిదవది వరీవర్తుస్తేమ. ఈ శ్లోకంలో నాలుగు ప్రార్థనలున్నాయి. చాలా అందంగా, సంక్షిప్తంగా, స్పష్టంగా చేస్తున్న ప్రార్థనా శ్లోకం. వరీవర్తుస్తేమ త్వయి మమ గిరాం దేవి మనసో. త్వయి నీయందు, మమ మనసః నా మనస్సు, గిరాం దేవి వాగ్దేవి, స్థేమ నిలకడగా, వరీవర్తు స్థిరంగా ఉండుగాక. అమ్మా, నా మనస్సు మరియు నేను పలికే మాటలు నీయందే స్థిరంగా నిలకడగా ఉండేలాగా అనుగ్రహించు మాత. ఎల్లప్పుడూ అమ్మకు సంబంధించిన మాటలే మాట్లాడుతూ ఉండాలని, అలాగే మనస్సు ధ్యాస ధ్యానం అంతా కూడా అమ్మ వైపే ఉండేలాగా అనుగ్రహించమని చేస్తున్న ప్రార్థన. మనస్సు స్థిరభక్తితో దృఢంగా ఉండాలి అని ప్రార్థిస్తున్న శ్లోకం. నరీనర్తు ప్రౌఢ వదన కమలే వాక్యలహరి. వాక్యలహరి వాక్ప్రవాహము, ప్రౌఢ గంభీరమైన, వదన కమలే తామర పుష్పం లాంటి ముఖంతో, నరీనర్తు నృత్యము చేస్తున్నట్టు నృత్యము చేయాలి అని. అమ్మా, నీపైన నా కవితా తరంగాలు తామర పువ్వులంత స్వచ్ఛంగా, మనోహరంగా, పవిత్రంగా, పరిణితి చెందిన విధంగా మహిమాన్వితంగా నృత్యం చేయనీయుగాక. అంటే ఎల్లప్పుడూ అమ్మపైనే కవిత్వ ధోరణితో ఆమెనే వర్ణిస్తూ ఉండేలాగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నారు. చరీచర్తు ప్రజ్ఞాజనని జడిమానః పరజనే. ఓ ప్రజ్ఞాజనని, జడిమానః అజ్ఞానము జడత్వము, చరీచర్తు పరజనే. చరీచర్తు అంటే అటువైపే కదలని, వారి వైపే వెళ్ళని, ఎవరి వైపుకి? పరజనే, పరజనుల వైపుకు. అంటే పరజనులు అంటే స్వజనులు కానివారు, అంటే అమ్మకు భక్తులు కానివారు. పరజనులు అంటే అమ్మకు భక్తులు కానివారు. వారి వైపుకే అజ్ఞానాన్ని జడత్వాన్ని పంపించేయి, మా వైపుకు రానివ్వకు, మేము ఎప్పుడూ జ్ఞానంతో ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అంటే అమ్మవారి భక్తులకి ఎప్పుడూ స్పష్టమైన అవగాహన జ్ఞానం ఉంటుంది అని కూడా మనం ఇంకొకలాగా తెలుసుకోవచ్చు. సరీసర్తుస్వైరం జనని మయి కామాక్షి కరుణ. సరీసర్తుస్వైరం జనని మయి కామాక్షి కరుణ. సరీసర్తు అంటే ప్రవహించడం లేదా ప్రసరించడం, మయి అంటే నాయందు, కామాక్షి కరుణ కామాక్షి మాత అనుగ్రహము దయ నాయందు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా వరదలాగా ప్రవహించే నదిలాగా స్వయంగా స్వచ్ఛందంగా ఉప్పొంగుగాక అని ప్రార్థన చేస్తున్న శ్లోకం ఇది. చాలా మహిమాన్వితమైనది. ఈ శ్లోకంలో అమ్మను జనని అని సంబోధిస్తూ అమ్మ యొక్క వాత్సల్యాన్ని పొందుతూ ఏ వరం కోరుకున్నా లభింపచేస్తుందని చెప్తున్న శ్లోకం.
వరీవర్తుస్థేమా త్వయి మమ గిరాం దేవి మనసో నరీనర్తు ప్రౌఢా వదన కమలే వాక్యలహరి చరీచర్తు ప్రజ్ఞా జనని జడిమానః పరజనే సరీసర్తుస్త్వైరం జనని మయి కామాక్షి కరుణా.